ఆదివాసులపై జరుగుతున్నటువంటి నరమేధాన్ని వెంటనే మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం వెంటనే మావోయిస్టులతో అత్యాచారాలు చేసినటువంటి దొంగ దొంగ ముండ కొడుకులకు వెంటనే ఉరిశిక్ష వేయాలి. వెంటనే దొంగ ముండ కొడుకులకు వెంటనే దొంగ ముండ కొడుకులకు వెంటనే జీవించే హక్కును, మానవ హక్కులను, జీవించే హక్కును, ఆపరేషన్ కగార్ను కేంద్ర ప్రభుత్వం వెంటనే మావోయిస్టులతో శాంతి చర్చలను శాంతి చర్చలను శాంతి చర్చలను పోరాటాలు, మానవ పోరాటాలు. రాజ్యాంగం, రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, మానవ హక్కులను, జీవించే హక్కును, మానవ హక్కులను.
గత రెండు సంవత్సరాలుగా మధ్య భారతదేశం పైన ముఖ్యంగా ఆదివాసులు నివసిస్తున్నటువంటి దండకారణ్యంలో కేంద్ర పారామిలిటరీ బలగాలు, భద్రతా బలగాలు పెద్ద ఎత్తున దాడులు చేస్తూ అనేక మంది అమాయకులను చంపివేస్తున్నారు. ఈ అమాయకులను, ఆదివాసులను చంపివేయడాన్ని పార్టీ ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఆదివాసులకు నాయకత్వం వహిస్తున్నటువంటి మావోయిస్టు పార్టీ పైన నిషేధం విధించి అనేక విధాలుగా ఇవాళ దాడులు చేస్తూ, క్యాంపులు వేస్తూ ప్రజలపైన దాడులు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఆరు వందల నలభై క్యాంపులు వేసి అమాయక పేద ప్రజలపైన దాడులు చేస్తూ, కేసులు పెడుతూ, జైల్లో పెడుతూ అనేక మంది మహిళలపైన ఇవాళ అత్యాచారం చేస్తున్నారు. అందుకే ఇవాళ ఆ దాడులకు నిరసనగా ఇవాళ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం ఇస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మావోయిస్టు పార్టీ ఇవాళ మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని చర్చలకు పిలవండి. ఆ చర్చలలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఆదివాసులు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నింటిని చర్చించి వాస్తవంగా వన్ ఆఫ్ సెవెంటీ ఏదైతుందో ఈ సెవెంటీ ప్రకారంగా ఆదివాసులకు ఉండే హక్కులను కాపాడడం కోసం మేము చర్చలకు వస్తున్నాం. గత యాభై సంవత్సరాలుగా ఆదివాసుల కోసం, దళితుల కోసం, గిరిజనుల కోసం పోరాటం చేస్తున్నటువంటి మావోయిస్టు పార్టీ చర్చలకు వస్తున్నప్పుడు ఆ చర్చలు చెప్పే విధానాన్ని మన భారత దళారి పాలకులు ఇవాళ విస్మరించి కేవలం తూటాకు తూటా అనే పేరు మీద ఇవాళ ఎక్కడ మావోయిస్టులు ఉంటే మావోయిస్టులను చుట్టివేసి అణిచివేత విధంగా కాల్పులతోని చంపడానికే నిర్ణయించుకోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణంగా మావోయిస్టు పార్టీ నాయకులు మావోయిస్టు పార్టీ నాయకులను పిలిచి తక్షణంగా ఇవాళ చర్చించి ఆదివాసుల సమస్యకు పరిష్కారంతో పాటు ఈ నరమేధాన్ని ఆపాలని మేము కోరుతా ఉన్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మార్చడానికి కోసమే ఇలా బీజేపీ పార్టీ ఏదైతే ఆపరేషన్ కగారు ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి కగారు మరి రెండు వేల ఇరవై ఆరు వరకు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ నిర్మూలన చేస్తానని చెప్తుంది. అమిత్ షాకు మేము హెచ్చరిక చెప్తున్నాము, ఈ దేశంలో రెండు వేల ముప్పై వరకు పేదరికానికి నీకు దమ్ముంటే నిర్మూలన చేస్తానని చెప్పు, పేదరికాన్ని నిర్మూలన చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా అనేక రకంగా క్రైస్తవులను చంపుతున్నావు, అనేక రకంగా ఆదివాసులను అత్యాచారాలు చేసి మహిళలను రేపు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కేంద్ర ప్రభుత్వము. వెంటనే ఆదివాసీ మహిళల మీద అత్యాచారం చేసిన వారిని వెంటనే మీరు ఈ చీఫ్ జస్టిస్ తోని విచారణ జరిపించాలి, వాళ్ళని దోషులను శిక్షించాలని చెప్తున్నాము. చంపడమే కాదు, భారత రాజ్యాంగం ఎవరికి చంపే రైట్ లేదని చెప్తుంది. నువ్వు దమ్ముంటే పట్టుకొని వారిని జైల్లో పెట్టండి, కానీ చంపేనికి రైట్ లేదని చెప్తుంటున్నాము. ఒకవేళ ఈ దేశంలో ఉంటున్నటువంటి పేదరికాన్ని నిర్మూలన చేస్తే వాళ్ళు తుపాకులు ఎందుకు పట్టుకుంటారని మేము గుర్తు చేస్తుంటున్నాము. పేదరికానికే నిర్మూలన చేసినట్టయితే తుపాకులు ఎందుకు వస్తాయి వాళ్ళ చేతికని మేము కేంద్ర ప్రభుత్వాన్ని మరి హెచ్చరిస్తున్నాము.
భారతదేశంలో ఒక దుర్మార్గమైనటువంటి మరి బీజేపీ కేంద్ర ప్రభుత్వ పరిపాలన కొనసాగుతూ ఉంది. మరి ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బీహార్, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ తదితర అంటే మొత్తంగా దండకారణ్య ప్రాంతంలో లక్షలాది మంది ఆదివాసులు లక్షలాది మంది ఆదివాసులు జీవిస్తూ ఉన్నారు. స్వాతంత్రం మధ్య ఎనభై సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఆ ఆదివాసులకు ఇవాళ భూమి లేదు, సరైనటువంటి నీటి వసతి లేదు, రోడ్డు వసతి లేదు, విద్య లేదు, వైద్యం లేదు. వాళ్ళని ఈ దేశ పౌరులుగా కూడా చూడకుండా ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి విధానం కొనసాగుతూ ఉంది. వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ ఆకలి కోసము వాళ్ళు పోరాటాలు చేస్తూ ఉంటే వాళ్లకు నక్సలైట్లతో సంబంధాలు ఉన్నాయని చెప్పి, మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయని చెప్పి వాళ్ళ ఆదివాసీ బిడ్డల్ని వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఒక మిలిటరీని పెట్టి ఒక మిలిటరీని పెట్టి వాళ్ళ మీద నరమేధం కొనసాగింపజేయడము, అదే రకంగా వాళ్ళ మీద అత్యాచారాలు చేయడం అనేటువంటిది ఇది కేంద్ర ప్రభుత్వము మోడీ మరి అమిత్ షా యొక్క దుర్మార్గమైనటువంటి రాక్షస నీతికి ఇది నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా మేము ఇవాళ ఖండిస్తా ఉన్నాం. మీకు సిగ్గు శరం ఉంటే కేంద్ర ప్రభుత్వాన్ని మరి ఆదివాసులకు కావాల్సినటువంటి అవసరాలు ఏమిటి, వాళ్ళ బతుకు జీవన విధానం ఏంటిది, వాళ్ళ మార్పులు తీసుకురావాలి తప్ప వాళ్ళు వాళ్ళ ఆకలి పోరాటాలు చేస్తే వాళ్ళకు నక్సలైట్లతో సంబంధాలు ఉన్నాయని చంపడం అనేటువంటిది ఇది సిగ్గుమాలిన చర్య. చంపే అధికారం ఎవరు ఇవ్వలేదు, ఎవరికి కూడా ఎవరు ఇవ్వలేదు. భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా ప్రతి వానికి జీవించే హక్కు ఉన్నది, శిక్షించే హక్కు కోర్టులకు ఉంది తప్ప మనుషులకు లేదు. కాబట్టి ఏదన్నా ఎవరైనా తప్పులు చేస్తే వాళ్ళను కోర్టులో శిక్షించాలి తప్ప మరి చంపకూడదు అనేటువంటి ఒక విధానానికి వాళ్ళ తూట్లు పొడిచి వల్ల మరి అమిత్ షా అనేటువంటి ఒక దుర్మార్గమైన పాత్ర పోషించడం జరుగుతూ ఉంది. వల్ల ఇవాళ మావోయిస్టులు మావోయిస్టులు కూడా ఎవరో కాదు, వాళ్ళు కూలీనాలు చేసుకున్నటువంటి తల్లుల కడుపులో పుట్టినటువంటి బిడ్డలే. వాళ్ళ వాళ్ళ మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు, అన్యాయాలు, దోపిడీ దౌర్జన్యంగా వాళ్ళు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తే వాళ్ళ మీద నిర్బంధాలు పెరిగినప్పుడు మాత్రమే వాళ్ళు ఆయుధాలు పట్టుకోవడం జరిగింది. ఆయుధాలు ఎందుకు పట్టుకున్నారు అనేటువంటిది ఆత్మరక్షణ కోసం తప్ప వేరొకటి కాదు. కాబట్టి ఒకవేళ ఆయుధాలు పట్టుకుంటే వాళ్ళ మీద సరెండర్ చేయించైనా కానీ తిరిగి కోర్టుకు సమర్పించాలి. చంపేటువంటి హక్కు మీకు లేదు. వాళ్ళ నక్సలైట్లే వాళ్ళు ఇవాళ ముందుకొచ్చి మేము శాంతి చర్చలకు సిద్ధం ఉన్నాం, మరి ప్రభుత్వం కూడా ముందుకు రావాలి, మేము శాంతి చర్చలకు సిద్ధం ఉన్నామని చెప్పగా కూడా ఇవాళ ఒక దేశానికి ఒక దేశానికి యుద్ధం జరిగినట్టుగా, ఒక దేశం మీదకి మిలిటరీ సైన్యం తోలినట్టుగా ఇవాళ భారత పౌరుల మీద, ఆదివాసీ బిడ్డల మీద మిలిటరీ సైన్యాన్ని తోలి మరి చంపడము, నరమేధం చేయడం, అత్యాచారాలు చేయడం అనేటువంటిది ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క విధానం. ఇది దుర్మార్గమైనటువంటి చర్య, ఇది సిగ్గుమాలిన చర్య అని కూడా ఇవాళ Bahujan Samaj party, C P I, C P M, M C P I, అదే రకం ప్రజా సంఘాలు, అదే రకం జేఏసీ, ఆ బీసీ సంఘాలు తదితర మరి ప్రజా సంఘాలను కూడా ముక్త ఖండంతో ఖండిస్తా ఉన్నాయి.
దండకారణ్యంలో ఆపరేషన్ కగార్ పేరు మీద జరుగుతున్నటువంటి నరమేధాన్ని ఆపాలి. ఈ పేదరిక నిర్మూలన జరగకుండా నక్సలైట్ నిర్మూలన అనేటువంటి సాధ్యం కాదు. ఉంటే ప్రభుత్వాలకు నిజంగా నిజాయితీ ఉంటే, ప్రభుత్వాలకు నిజంగా ప్రజల పట్ల నిబద్ధత ఉంటే దండకారణ్యంలో పేదరిక నిర్మూలన కోసం అమిత్ షా కంకణం కట్టుకొని మా రెండు వేల ముప్పై వరకైనా తను అన్నట్టు ముప్పై వరకైనా మేము దండకారణ్యంలో పేదరికాన్ని నిర్మూలిస్తామని చెప్పేసి అని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది. దానివల్ల నక్సలైట్ సమస్య తగ్గించేటువంటి ఒక అవకాశం ఉంటుంది. కానీ చంపడం ద్వారానే నక్సలిజాన్ని నిర్మూలిస్తామని అనుకోవడం అనేటువంటి భ్రమ. ఎందుకంటే గత యాభై సంవత్సరాలుగా అరవై సంవత్సరాలుగా ఈ దేశంలో నక్సలైట్ ఉద్యమాన్ని ఎవరు కూడా నిర్మూలించలేకపోయారు. దానికి కారణం పేదరికం. ఈ పేదరికం ఉన్నన్ని రోజులు తిరుగుబాట్లు ఉంటాయి, ఈ పేదరికం ఉన్నన్ని రోజులు నక్సలిజం ఉంటుంది. అది గుర్తెరగాల్సినటువంటి అవసరం కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. దాన్ని గుర్తెరిగి మలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. కేవలం చంపడం మాత్రమే పరిష్కారం కాదు, సమస్యకు పరిష్కారము చర్చలు కూడా ఉన్నాయి. భారత రాజ్యాంగం కల్పించినటువంటి చర్చలను కూడా ప్రభుత్వము పాటించి వాళ్ళతో చర్చలు జరిపి ఆ సమస్యను సమూలంగా పరిష్కారం కోసం ఒక అడుగు ముందుకేయాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.